సినిమా పరిశ్రమలో అక్రమ సంబంధాలు, అఫైర్లు, డేటింగ్ విషయాలకు కొదవ ఉండదనేది అందరికీ తెలిసిన విషయమే. కొన్నిసార్లు అఫైర్లు ఉంటాయో లేదో తెలియదు కానీ నిప్పు లేకున్నా పొగ రావటం ఇండస్ట్రీలో సర్వసాధారణంగా కనిపిస్తుంటుంది. అయితే తాజాగా గతంలో స్టార్ హీరోలతో పాటు కుర్ర హీరోలకు బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ హిట్స్ ఇచ్చిన టాప్ దర్శకుడి గురించి ఓ వార్త ఇప్పుడు నెట్టింట చక్కర్లు కొడుతుంది. అయితే జర్నలిస్టుల మొబైల్ ఫోన్లకు ఆకాశరామన్న మెసేజ్ పంపించి సదరు డైరెక్టర్ అక్రమ సంబంధం గురించి ప్రచారం చేయటం మీడియాలో చర్చనీయాంశమైంది. ఆ విషయమే ఆ విషయం ఇండస్ట్రీలో సాధారణంగా వెబ్సైట్స్ లేదా గాసిపు పత్రికల్లో సినీ తారల గురించిన అఫైర్లు, డేటింగ్ విషయాలు వస్తుంటాయి. కానీ కొత్తగా ఓ యువ డైరెక్టర్ వైవాహిక జీవితం గురించి మీడియాకు హింట్ ఇస్తూ మెసేజ్ రూపంలో లింకులు ఇస్తున్నారు కొంతమంది ఆకాశ రామన్నలు. అయితే ఆ లింకులు ఎవరు ఇస్తున్నారు, అలా ఇచ్చేవారి వెనుక ఉన్నవారెవరు అనే విషయం ఇప్పుడు మీడియాలో హాట్ టాపిక్గా మారింది. వాట్సాప్ చాటుగా వస్తున్న ఈ వార్త గురించి గతంలో సెన్సిబుల్ లవ్ స్టోరీలు, ఫ్యామిలీ డ్రామాలతో ఫీల్ గుడ్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న తెలుగు దర్శకుడు ఇటీవల కొన్ని యాక్షన్ సినిమాలు తీసి చేతులు కాల్చుకున్నాడు. అయితే తాజాగా ఆ డైరెక్టర్ పేరుతో తమిళ రంగానికి చెందిన యువ హీరోయిన్ పేరు జోడిస్తూ అక్రమ సంబంధం అక్రమ సంబంధం వార్త రావటం సంచలనంగా మారింది. వాట్సాప్ మెసేజ్ రూపంలో వచ్చిన న్యూస్ ప్రకారం తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన ఓ దర్శకుడు తన భార్యను మోసం చేస్తున్నాడు. తమిళ నటితో అక్రమ సంబంధాన్ని పెట్టుకున్నాడు. ఆ తెలుగు డైరెక్టర్ తమిళ యువ హీరోయిన్ హైదరాబాదు, చెన్నైలో ఉంటున్నారు. రెండు నగరాల మధ్య ప్రయాణం సాగిస్తూ రొమాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే వీరిద్దరి వివాహేతర సంబంధం తెలుసుకున్న డైరెక్టర్ భార్య చాలా మదనపడిపోతుంది. తన కుటుంబాన్ని రక్షించాలని తన సన్నిహితులు, శ్రేయోభిలాషులను అభ్యర్థిస్తుంది అనేది ఆ వాట్సాప్ సారాంశం. అయితే డైరెక్టర్ వివాహేతర సంబంధంలో ఓ ట్విస్ట్ కూడా బయటకు వచ్చింది. అయితే సదరు డైరెక్టర్ భార్య సుదీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతుంది. ఆమెకు ఆయన సపర్యలు చేస్తూ చేదోడు వాదోడుగా కూడా ఉన్నాడు. ఆమె ఆరోగ్యం కోసం తగిన జాగ్రత్తలు వైద్యం చేయించాడు అంటూ ఆ సదరు డైరెక్టర్ గురించి మరో వార్త బయటకు వచ్చింది. అయితే ఆ డైరెక్టర్ గురించి ఇలా లింకులు ఇవ్వటం వెనుక అసలు కథ ఏమిటనేది తెలియాల్సి ఉంది. అయితే ఆ దర్శకుడు ఎవరో మీలో ఎవరికైనా తెలిస్తే కింద ఖచ్చితంగా కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా లైక్ చేయండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి. Thank you for watching.